అంటే ఎక్కువ అంటే నేను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ గురించి బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ అని విన్నాను నేను బ్యాడ్ లవ్ స్టోరీ అంటే వియర్స్ తో పాటు నేను కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేశాను అనమాట అది ఎక్కువ మేమైనా నొప్పి ప్రచర్లని అడగను ఒక రఫ్ గా అసలు ఏంటి హౌ మీ లవ్ ఎలా స్టార్ట్ అయ్యింది ఏంటి ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి అది ఒక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తాను క్లాసెస్ గురించి వదిలేదు లవ్ స్టార్ట్ అయింది అంటే ఒక ఫ్రెండ్ రవి గారు ఉంటాడు నేను అప్పుడు హైదరాబాద్ లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తాను అనుకుంటా టూ థౌజండ్ నైన్ నుంచి టూ థౌజండ్ టెన్ లో అమ్మాయి పరిచయం అయింది అమ్మాయి పేరుతో అట్లా పరిచయం అయిపోయింది అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది ఇంటికి వెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ

కలుస్తుంటాడా బాబు బర్త్డే జూన్ ఫోర్త్ లాస్ట్ ఇయర్ కలిసిన నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను అంటే ఇంటర్వ్యూ అని కాదు ఎక్కువ ఫాలో అవుతుంది ఐ లవ్ ఫోక్ సాంగ్స్ సో ఎక్కువ శాతం లవ్ ఫెయిలియర్ బాబు గురించి బాబు మెమోరీస్ ఇలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్ అంటే మనం బ్లడ్ కొంచెం దూరం గున్న వి కాన్ డైజెస్ట్ అది సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా నా దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి చాలా బాగా అనిపిస్తుంది చెప్పుకోలేదు నేను అది నేను ఉన్నా అంటే ఉన్నా అంతే అంటే వీడి గురించి తెలుసుకుంటే చాలా ఎమోషనల్ అవుతుంది నేను అదేందో లైఫ్లా నాకు ఒక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేదు ఈ క్రిస్మస్కి కూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా నేను విజ్ చేయలేని సిచ్యువేషన్ హమ్స్ సో సారీ అసలే ఇంత ఎమోషన్ టోని అస్సలు అనుకోలేదు కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది సో ప్రెసెంట్ వెయిట్తో బిజీగా ఉన్నారు సాంగ్స్ తో సాంగ్స్ రన్ అవుతున్నాయి అవుతున్నాయి మూవీస్ లోకి వెళ్ళాలి మూవీ చేయాలి అని హీరో కదా అది ఏదైనా హీరో అని ఏం లేదు నాకు హీరో కి ఏ మాత్రం తీసుకోలేదు లేండి బాగా యాక్టింగ్ చేస్తారు డాన్స్ చేస్తారు పాటలు పాడుతారు అవునండి మేమేకి అని కూడా విన్నాను నిజమే అప్పుడప్పుడు ఏదో సరదాగా ఫ్రెండ్స్ కోసం అట్లా నా కోసం ఒక డైలాగ్ మేము ఇక్కడ చేస్తా అంటే ఇప్పుడు వచ్చేలా లేదు నేను టోనీ క్యాన్ డూ ఎనీథింగ్ ఏ టైంలోనైనా అంటే చేయాలి నా కోసం నార్మల్ గా నేను లేడీ వాయిస్ తోటి మాట్లాడే ఫ్రెండ్స్ కూడా ఉందా ఆ అది ఒకటి నాగేశ్వరరావు నేను నాగేశ్వరరావు గారు బాగా ఇంకెక్ట్ చేస్తాను బాగా తెలుసు బాగా ఏం లేదు నార్మల్గా అట్లా మా కెమెరామెన్ తో మాట్లాడాలంటే మా వాయిస్ ఒకసారి మాట్లాడండి మా కెమెరామెన్ కూడా మంచి ఆర్టిస్ట్ అనమాట ఇప్పుడు రాలేకపోతున్నా ఇట్స్ అమ్మాయి లాగా ఒక పాట పడండి అమ్మాయి లాగా అమ్మాయి అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు మ్యారేజ్ కళా ఉన్నాయి అయితే అదే ఆ ఈవెంట్స్ లో వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్లికి సంబంధించింది నుంచి బయట వాయిస్ నిజంగా ఎవరికైనా ఫ్రెండ్స్ కి ఫ్రాంక్ కాల్ ఫోన్ చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉంటాయి కదా ఉన్నాయి చాలా మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటి ప్లస్ బాయ్స్ ఉంటే మామూలుగా ఊరికే చేయొచ్చు చేశానండి అలాగే ఎవరికైనా సందర్భాలు కూడా చేస్తున్నారు కదా మంచి మంచి సాంగ్స్ హిట్ అవడం కానీ మీ బ్యాక్ సపోర్ట్ ఎవరు బాగా బ్యాక్ సపోర్ట్ జనంతా రగ్గాడు ఇంకా చాలా మంది శివ శివవేల్పులా డిఓపి శివ వెల్పులా నా ఫ్రెండ్స్ వెంకీ వంకీ జబర్దస్త్ మాకు ఒక గ్రూప్ ఉంది వాట్సాప్ లో దాని పేరు చెప్పలేను కానీ చాలా మంది ఉన్నారు వాయిస్ గ్రూప్ చాలా అసలుగా ఉండవు కి వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు సపోర్ట్ చేస్తూ ఉంటారు నాకు ప్రతిసారి ఏమైనా చేసిన ఆయనకి ఏమైనా మిస్టేక్ చేసినా కానీ వాళ్ళ వెనక నుంచి ఫోన్ చేసి చెప్తా ఉంటారు చెప్పడం జరుగుతూ ఉంటది నాకు ఏమైనా మనీ పరంగా కానీ దేని పరంగా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు మీ సాంగ్స్ అంత అమ్మ నాన్న చూస్తుంటారా చూస్తా ఉంటారు అమ్మ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ పట్టుకునే ఉంటుంది నా సాంగ్స్ చూసుకుంటూ ఉంటది ఎలా అనిపిస్తా మమ్మీ మామ్ మూమెంట్ అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది ఆ ఇంటికి పోయినప్పుడు వేరే టోనీ ఈ సాంగ్ పెట్ట చూసావారా అది బాగా చేసినవారా సాంగ్ గురించి ఆ పిల్ల ఒక్కసారి నేను చూస్తా పోరా నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పి నిజంగా ఫీల్ అయిపోయినట్టు ఫీల్ అయిపోయింది సో అంటే మీరు న్యాచురలీ చేస్తే లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం కానీ లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూస్ చేసుకోవడం గ్రీన్ మ్యాట్స్ అసలు యూస్ చేయలేదు సెట్ ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం లేదా అసలు అలాంటిది ఏమీ లేదు ఆర్ డిపార్ట్మెంట్ ఉంటారు ప్రభాకర్ బ్రో వాళ్ళు ఉంటారు వాళ్ళు లక్ష్మణ్ అన్నకి ఏది కావాలి అని అన్నా వాళ్ళు చేసుకోవాలి లక్ష్మణ నాకు ఇది కావాలి ఇట్లా ఇట్లా ఉండాలి అంటే వాళ్ళు ఆల్వేస్ స్పాట్ లొకేషన్ మొత్తం చేసేస్తారు ఓకే అంటే ఎక్కువ శాతం మీరు నేచర్ కి చేస్తారు ఉంటారు కదా అవును యా ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారు అంటే ఈ రైటర్స్ ఈ ప్రొడ్యూసర్స్ అంట ఇలాగా ఇలా ఎట్లా అంటే వాళ్ళకి మనం నచ్చి మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్ గా వాళ్ళు వస్తారు పరిచయం అవుతూ ఉంటారు ఇప్పుడు సాంగ్ అయితే మనకి ఇట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ ఎట్లా వస్తుంది ఈ సాంగ్ బాగా చేసిండు అబ్బాయి బాగా చేసిండు ఆయనకి ఈ సాంగ్ నా దగ్గర ఒక సాంగ్ ఉంది నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయం అయిన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది నాకు నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికి అండ్ కొరియోగ్రాఫర్స్ కి డైరెక్టర్స్ అందరికి చాలా థ్యాంక్ యూ ఆ నేను ఇప్పుడు ఈ అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇంకా ఉండాలి ఇది సక్సెస్ అని కాదు ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలని నేను అనుకుంటున్నాను అన్ని ఈ పొజిషన్ తీసుకొచ్చిన మీరందరికీ మీ అందరికీ చాలా థ్యాంక్ నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ ఎప్పుడైనా శ్రీదేవి దామాకర్ నుంచి మీకు ఎప్పుడైనా ఫోన్ వచ్చింది రాలేదండి ఒకవేళ అంటే ఈ టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే చేస్తారు చేస్తారు ఇంట్రెస్ట్ మంచి ఉంది మనకి ఇందులో ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్ లోకి వెళ్ళాలి అందరికి తెలవాలి గుర్తింపు రావాలి ఒక చేయాలనుకుంటే ప్రిఫర్ చేస్తారు మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు చిన్న క్యారెక్టర్ అయినా కానీ అరే ఇది బల చేసినా అని ఒక ఫైవ్ మినిట్స్ లో టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయినా ఫిఫ్టీన్ సెకండ్స్ కనిపించినా దానికి ఒక మెయిన్ రీజన్ ఉండాలి గుర్తుండిపోయేది టోనీ లైఫ్ లో డిస్కరేజ్ ఏది ఏది ఎంకరేజ్ అయిన నాకెప్పుడు నేను బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు ఎంకరేజ్మెంట్ ఉన్నారు చెర్రిగా అని విను వాడు స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్ఫుల్ ఉన్నప్పుడు నువ్వు ఇది చేయగలవు నువ్వు అజ్జయ్ ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్వి నువ్వు ఒక కొరియోగ్రాఫీ చేయాలో అప్పుడు చిన్న మూవీ చేసేది వాడి హీరో ఒక టూ త్రీ మూవీస్ చేసిండు నా నా మూవీస్ కి నువ్వు కొరియోగ్రాఫీ చేయడానికి వాడు అట్లా నన్ను ఎంకరేజ్మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్ లో ఏ బిఆర్స్ అని అందులో వేసి అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి నేను ఖాళీ ఉన్నప్పుడు నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్ మొత్తం చనిపోదాం అనుకున్న సిచ్యువేషన్ లో ఉన్నాను నేను ఇక నాకు ఎవరు అవసరం లేదు అయిన తర్వాత నాకు చాలా లో ఉన్నా నేను నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి పొద్దున అసలు తెల్ల ఆడుతుందా రాత్రి అవుతుందా ఆ ఫీల్ లేదు నాకు అప్పుడు ఆ టైంలో అట్లా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీం కరీంనగర్లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను సాడ్లో ఉన్న టైంలో కరీంనగర్లో ఉన్నాను అక్కడ వాడే పిలుచుకున్నాడు చెరీగ్ నాకు అక్కడ ఏ టైంకి ఏ వైన్స్ తీస్తారు ఎన్ని గంటలు తీస్తారు ఎన్ని గంటలకు ఐదు గంటలకు కూడా ఉంటాయి లేబర్కి లేబర్స్ కోసం అని ఎక్కడ బ్లాక్లో దొరుకుద్ది అంటే ఎందుకు అని అంటే అంత పెయిన్లో ఉంది అసలు నేను బయటకు వస్తాను కూడా అనుకోలేదు నేను ఫస్ట్ అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన అందరిని వదిలేసిన అసలు నాకు ఇవ్వరొద్దు నేను ఒంటరిగా ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కూడా భయపడిపోయారు అసలు ఏమైపోతాడు వీడు అని వాళ్ళకి కాల్స్ చేసాడు కాల్స్ రెస్పాండ్ లేదు ఏం లేదు అసలు ఒక ఫీల్ లో ఉన్నాను నేను అట్లాంటిది థ్యాంక్ యూ రచిర్రి నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా అంటే కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పుకున్నా చాలా థ్యాంక్ యూ అండ్ మళ్ళీ రఘుగానికి రఘుజానికి జంతబాబుల డాడీకి శివవేల్పులకు లక్ష్మణన్నకు రామన్నకు ఇంకా చాలా మంది ఉన్నాడు ఐ ట్వంటీ మహేష్కి వెంకీ డాడీకి వెంకీ మంకీ డాడీకి ఇంకా చాలా మంది ఉన్నారు రాకకు అందరికీ చాలా థ్యాంక్ యూ అసలు ఈ ఇట్లా ఉంట ఇప్పుడు మీరు చూస్తున్నట్టుని అసలు ఒక ఫోర్ ఇయర్స్లోనే బట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్లో చనిపోయి ఉంటాడు అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ నిల్చోబెట్టి ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయ్యింది లేదు ఒకవేళ డిసప్పాయింట్లో కూర్చొని ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్ రాలేదు నేను ఒంటరిగా ఫీల్ అవుతా ఉంటా అంటే బాబు కోసం ఏదైనా ఏదన్నా అరే ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళు వస్తారు చిల్ అవుతూ ఉంటారు అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేసిందా ఉన్నది ఎప్పుడు నన్ను డిస్కరేజ్ అయిన సందర్భాలు లేదు అసలు అంటే అయితూ ఉంటా డిస్కరేజ్ అని అంటే సాంగ్ పరంగా ఒక్కోసారి నేను కొన్ని చేయలేని సిచ్యువేషన్ అప్పుడు డ్యాన్స్ కూడా నాకు ఒక ప్రాబ్లం అది ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు ఈ ఇయర్ ప్రాబ్లం వచ్చింది ఈ ఇయర్ లాస్ అవుతుంది మెల్లమెల్ల థర్టీ పర్సెంట్ అది ఎట్లా వచ్చిందో రెస్ట్ లేకనో ఏందో నాకు కూడా తెలియదు కానీ డాక్టర్స్ ఏమన్నారంటే ఈ బ్రెయిన్ నరము ఇయర్ నరం మీద పడింది దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయినప్పుడల్లా నీకు ఈ ఇప్పుడు నాకు చెవులో కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు సౌండ్ వస్తూనే ఉంటుంది ఒక ట్రైన్ కూ తక్కువ అని ఇప్పుడు రన్నింగ్ అయితేనే ఉంది ఈ లెఫ్ట్ ఇయర్ దానివల్ల ఫేస్ చేస్తున్నాను నేను ఇప్పటికీ ఫోర్ మంత్స్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నాను అల్లా సాంగ్ ముందు షూట్ నుంచి నేను నార్మల్గా లేను షూట్లో యాక్షన్ అనేంత వరకు నేను ఆ ఫీల్డ్లో ఉన్నంత వరకే నాకు ఈ సౌండ్ అనేది ఇదంతా మర్చిపోయేది ఇక కట్ చెప్పి కూర్చున్న అంటే తలకాయ దిప్పడం ఇదంతా సౌండ్ బ్రెయిన్కి దీనికి సంబంధించింది ఇప్పటికీ చాలా హాస్పిటల్కి వెళ్ళినా ఎంఆర్ఐం చేయించుకున్న వాళ్ళు ఏమన్నారు అని అంటే ఈ బ్రెయిన్కి అండ్ చెవి మీద నరం పడింది దానివల్ల అని నాకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదైనా వెహికల్ సౌండ్ వచ్చింది అనుకోండి డైరెక్ట్ బ్రెయిన్ మీదకి వెళ్ళిపోయినట్టు ఎవరైనా నలుగురు ముంగట నించొని నీకు మాట్లాడలేకపోయేటో నేను అంత డిస్టర్బెన్స్ వీళ్ళు అన్కాన్షియన్స్లో వీళ్ళు అసలు ఉన్నారా ఇది నా కలన అనే సిచ్యువేషన్ ఫేస్ చేసిన నేను ఫోర్ మంత్స్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ మంత్ లో మెల్లమెల్లగా మెడిసిన్ వాడుకుంటా చేసుకుంటా ఉంటా కొంచెం క్యూర్ అయింది కానీ ఈ సౌండింగ్ అనేది పోవట్లేదు ఈ ప్రాబ్లం అంటే మొన్న మొన్న నుంచి అయినా లేకపోతే ముందు నుంచి కూడా ఇది అలాగే ఉండేది ఫోర్ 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 మంత్స్ నుంచి ఉంది ఫోర్ మంత్స్ నుంచి ఎక్కువ అయింది నాకు నార్మల్ కూల్ కూల్నెస్ అన్నది పడదే చోలు మూసుకోవడం అట్లా జరుగుతుంది నేను నార్మల్గానే చలికాలం వచ్చినప్పుడు అట్లయితే అనుకున్నా కానీ ఇది ప్రాబ్లం అందే లేదు అంటే ఇది మీరు ఆ తాగుడ్ నుంచి మొత్తం బయటకు వచ్చేసి ఇప్పుడు హ్యాపీ లైఫ్ ఉందా లేకపోతే ఇంకా ఎప్పుడైనా మెమొరీస్ మీకు ఉంటూనే ఉంటాయా మెమోరీస్ చిన్న మీద ఉంది నాకు ఎక్కువ అంటే జన్యున్ గా లవ్ అనేది ఒకటి అమ్మ దగ్గర ఉంటుంది అన్యున్ గా అమ్మ నాన్న దగ్గర ఇంకోటి పిల్లల దగ్గర ఉంటుంది వాడిని నేను పెద్ద అయిన చిన్నప్పటి నుంచి ఇక్కడ చూసుకున్నా ఎస్ ఆ టైంలో వెళ్ళి పాడు చిన్న ఫోర్ ఇయర్స్ తర్వాత వాడికి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడా అంటే అప్పటి వరకు మీరు కలిసి ఉండే వాడిని ఆడిపిస్తూ వాడితో ఆడుకుంటూ ట్వంటీ ఫోర్ ఎప్పుడు నాతోనే ఉండే అమ్మ కూడా బాగా ఆడుకుని ఉంటది ఎప్పుడైనా మిస్ అవుతున్నాను చిన్ను చాలా ఏడుస్తాను నేను ఇంటికి పోయినప్పుడల్లా అది ఏడుస్తాను నేను ఎక్కువ అసలు ఇంటికి వెళ్ళాను నేను ఇంటికి ఎందుకు వెళ్ళాను అంటే దానికి రీజన్ నాకు అన్న వాళ్ళ పిల్లల్ని చూసిన వాళ్ళతో ఆడుకున్నాడు కాబట్టి నేను అది నేను ఫేస్ చేయలేను నాతో కాదు కాబట్టి అమ్మ అమ్మ వాళ్ళు చూసినా నన్ను చూసినా బాధపడుతూ ఉంటారు అవన్నీ నేను తట్టుకోలేను పోతే హ్యాపీగా ఒక వన్ డే కూడా చక్కగా ఉంటుంది హ్యాపీగా ఉంటే పిల్లల్ని కలుస్తా అనేది అల్లరి అలరే చేసేసి వస్తా అమ్మ అంటే ఫోన్ చేసి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినాం ఎందుకు రాదు అని అంటే షూట్ ఉన్నది షూట్ ఉన్నది షూట్ ఉన్నది అని చెప్పానంటే సరే సరే అని చెప్పి ఏడు వస్తుంది చిన్న తీసుకున్న చిన్న కూడా లేదా వాళ్ళు అమ్మాయి లిఫ్ట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడదాం అంటే మాట్లాడిపోయేది చేయనేది కలవనియేది మీది లవ్ మ్యారేజ్ కదా మరి లవ్ మ్యారేజ్ ఎందుకు అంత ద్వేషం అసలు ఈ ఒక్క సిచ్యువేషన్ ఒక్క చిన్న మూమెంట్ చెప్పు నా కోసం అసలు ఇలా ఈ దీనికోసమే మేము ఇలా అయిపోయాము నేను రీజన్ చెప్పలేనండి అయిపోయింది క్లోజ్ అయిపోయింది డివోర్స్ అయిపోయింది ఆమె గురించి మాట్లాడు కూడా ఎక్కువ నాకు ఇష్టం లేదు ఒకసారి గుర్తుకు రాదు రాదు ఎందుకంటే నేను అంత ఫేస్ చేసినా నా ఒకవేళ నేనే మిస్టేక్ చేసి ఉంటే అంటే మిస్టేక్ మీన్స్ తప్పు కాదు నేను రాంగ్ స్టెప్ తీసుకున్న కావచ్చు అని అనుకుంటే నేను బాధపడతాను నేను రాంగ్ స్టెప్ తీసుకోలేదు కరెక్ట్ రైట్ రైట్ స్టెప్ తీసుకున్నాను నేను అనుకుంటాను ఒకటి బాబు విషయం బాధ ఉన్నది కానీ ఆ ఫ్యూచర్లో ఎప్పటికైనా నా కొడుకు నా కొడుకు అంతే వానికి వచ్చిందంటే వాళ్ళు చేయాల్సి చేస్తా అంతే డాడీ అని ఎప్పుడైనా ఆ పిలుపులు వినపట్టాం గుర్తుపెట్టాం ఆ మూమెంట్ వేరుగా ఉంటుంది